నమస్తే, welcome to Teenmar Review. సభ ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే నితిన్ గారిది రాబిన్ హుడ్ మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా ప్రెసెంట్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో బై ఫస్ట్ చెప్పుకోవాలంటే బై మూవీ ఇంట్రడక్షన్, స్టోరీ ఏంది, కాన్సెప్ట్ ఏంది, స్టార్టింగ్ హాఫ్ అన్ అవర్లో మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఇక్కడ మన ఎట్లయితే రాబిన్ హుడ్ అయితే డబ్బున్న వాళ్ళని దొంగతనం చేసి పేదవాళ్ళకి ఇస్తున్నాను ఒక కాన్సెప్ట్ ఏదైతే ఉందో బై నాకు అది కాన్సెప్ట్ వ్యాలిడ్ అనిపించదు. అంటే ఎప్పుడు డబ్బున్న వాళ్ళని మోసం చేసేలాగానే చూపిస్తారనమాట. కానీ ఎండింగ్కి వచ్చేసరికి అది కాదన్నట్టు కూడా చూపిస్తారు. ఓవరాల్గా కాన్సెప్ట్ స్టోరీ పర్లేదు బై. ఇక్కడ నచ్చిన విషయం ఏంటంటే వెన్నెల కిషోర్ గారిది, రాజేంద్ర ప్రసాద్ది కామెడీ బాగా పండింది. అండ్ నితిన్ గారిది, రాజేంద్ర ప్రసాద్ గారిది డైలాగ్ కానీ సినార్స్ వాళ్ళిద్దరి జర బాగా అనిపించింది. వాళ్ళిద్దరిది నాకు జర మంచిగా అనిపించింది. సో మీకు నచ్చిన సీన్ ఏదుందో పోయి కింద కామెంట్ చేయండి. నాకైతే మాత్రం పోయి ఒకటి రెండు సీన్స్ బాగా నచ్చినాయి. అండ్ బెస్ట్ కామెడీ సీన్ అంటే వీళ్ళు సెక్యూరిటీ కోసం కాల్ చేస్తారు కదా, వెన్నెల కిషోర్ గారిది, రాజేంద్ర ప్రసాద్ గారిది, నితిన్ గారిది, ఆ సీన్ కొంచెం కామెడికల్గా అనిపిస్తుంది, జర అదే కొంచెం నవ్వు అనిపించింది నాకు అక్కడ. సో అదొకటి బాగా అనిపించింది. అండ్ స్టోరీ కాన్సెప్ట్ ఏం లేదు, సెక్యూరిటీ కోసం అన్నట్టు మన శ్రీలీల క్యారెక్టర్ ప్రొటెక్షన్ కోసం వస్తారు. అక్కడ ఊర్లో విలేజ్లో ఏదైతే జరుగుతుందో దాని మీద అన్నట్టు మీకు స్టోరీ వెళ్ళే కొద్దికి రివీల్ అయితేనే ఉంటుంది. సో ఫైనల్గా నేను ఈ మూవీకి చూసుకుంటే మాత్రము ఓవరాల్గా రేటింగ్ ఇస్తే మాత్రమే 2.5 out of 5 ratings ఇస్తున్నాను. ఓవరాల్గా చూసుకుంటే వాచబుల్ అయితే కొన్ని సీన్స్ ఎంజాయ్ చేయగలుగుతారు. అండ్ ఆ కాంట్రవర్షియల్ సాంగ్ మోస్ట్లీ స్కిప్ చేసుకోవచ్చు. అండ్ అదొక్కటి తప్పించి మిగతా సాంగ్స్ ఏం పెద్దగా ఏం ఎక్కలేవు. సో సాంగ్స్ ఒకటి పెద్ద మైనస్ అనుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ హాఫ్ ఈజీగా వెళ్ళిపోతుంది, సెకండ్ హాఫ్ వచ్చేసరికి కొంచెం కన్ఫ్యూజన్ లాగా అనిపిస్తుంది, వెనక ముంగట వెనక కన్నట్టు అనిపిస్తుంది. అదొకటి తప్పిస్తే మూవీ వాచబుల్ నా ఒపీనియన్లో one time watchable. And story కొంచెం ప్రిడిక్టబులే. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇది యాక్షన్ కామెడీ మిక్స్ జానర్ కాబట్టి కొన్ని సిచ్యువేషన్స్లో అంత క్లిక్ కాదు. సో పర్లేదు, నితిన్ బాగానే తీసుకొచ్చిండు, వాచబుల్ అనమాట అవి. ఓవరాల్గా ఇది నా రివ్యూ. నచ్చింది, మంచిగా అనిపించింది అంటే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.